O10 టీవీకి స్వాగతం. కరగని కన్సల్టెన్సీ కఠిన హృదయాలు, బోరున విలపిస్తున్న తల్లిదండ్రులు. విదేశాలలోకి వెళ్ళి మీ పిల్లలు ఎంబీబీఎస్ డాక్టర్ చదువులు చదివి మంచి ఉన్నత స్థాయికి వెళతారని మాయమాటలు చెప్పి 3 నెలలకి వీసా ఇప్పించి తర్వాత వీసా గడువు అయిపోయిన తర్వాత కనీసం వారిని పట్టించుకోలేని పరిస్థితులు కన్సల్టెన్సీలు ఉన్నాయంటే ఆ పిల్లల పరిస్థితి ఏంటి? ఇక్కడ తల్లిదండ్రులు మేమంతా ఫీజు కట్టేశాం, మా పిల్లలు అక్కడ హ్యాపీగా చదువుకుంటున్నారని భ్రమలో ఉంటారు. కానీ ఇక్కడ కన్సల్టెన్సీ వాళ్ళు వీళ్ళ దగ్గర లక్షల ఫీజులు వసూలు, వీసాలు రెన్యువల్ చేయకుండా, హాస్టల్ ఫీజులు కట్టకుండా, కాలేజీ ఫీజు కట్టకుండా వదిలేస్తే అక్కడ పిల్లల స్టక్ అయిపోతే వాళ్ళ పరిస్థితి ఏంటి? ఆ పిల్లలు తల్లిదండ్రులకు ఫోన్ చేసి మా ఫీజు కట్టలేదు, మమ్మల్ని హాస్టల్ నుంచి బయటికి పొమ్మన్నారు, భోజనం లేదంటే ఆ తల్లిదండ్రుల హృదయం ఆవేదన ఎలా ఉంటుంది? చిన్నప్పటి నుంచి ఎంతో అల్లారుముద్దుగా పెంచి చక్కగా చదివించుకొని పిల్లలు కన్సల్టెన్సీ వాళ్ళ మాయ మాటలు విని వారి పిల్లలకు భవిష్యత్తు బంగారం అవుతుందని నమ్మి విదేశాలకి పంపిస్తే కన్సల్టెన్సీ వాళ్ళు మోసం చేస్తే ఆ పిల్లల పరిస్థితి ఏంటి? ఉదాహరణకు వేరే దేశం నుంచి కొల్లేటి సరస్సుకు కొన్ని పక్షులు తమ సంతానోత్పత్తికి కొల్లేటికి వస్తాయి. అవి అక్కడ గుడ్లు పెట్టి పొదిగి పిల్లలైన తర్వాత మళ్ళీ తమ దేశానికి వెళ్ళిపోతాయి. ఆ దేశం నుంచి వచ్చిన పక్షులకే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వాళ్ళు ఆ పక్షులకు రక్షణ కల్పిస్తూ వాటిని ఏమైనా చేస్తే చట్టం నేరమని బోర్డ్స్ పెడుతున్నారు. మన ఆంధ్రప్రదేశ్ నుంచి కన్సల్టెన్సీ వాళ్ళు తీసుకువెళ్ళిన మన పిల్లలను రోడ్డు మీద వదిలేస్తే ప్రభుత్వం ఇప్పటికైనా వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని పిల్లల తల్లిదండ్రులు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు.